ఎవరు ఎన్ని కుట్రలు చేసినా గెలిచేది తానే అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డిని ఉద్దేశించి ఘాటైన వ్యాఖ్యలు చేశారు తాడిపత్రి mla kethireddy pedda reddy. తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసినట్లుగా ఆయన చెప్తున్నారు. ప్రస్తుతం తాడిపత్రి చాలా ప్రశాంతంగా ఉంది, అంతకు ముందు అల్లకల్లోలంగా ఉండేదని ఆయన అంటున్నారు. అభివృద్ధి విషయంలో తనకు అడ్డుపడుతున్న జేసీకి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని అంటున్నారు. తాను గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో గెలుస్తానని ధీమాను వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డితో మా ప్రతినిధి రామాంజనేయులు ఫేస్ టు ఫేస్ చూద్దాం.
లో ఒకప్పుడు వార్ వన్ సైడ్ ఉండేది, ఇప్పుడు ఎన్నికల ముఖ చిత్రం మారిపోయింది. kethireddy pedda reddy తాడిపత్రికి రాకతో ఇక్కడ సరైన వాడు వచ్చాడని చెప్పేసి అందరి అభిప్రాయం. 2019 ఎన్నికల్లో kethireddy pedda reddy ఇక్కడ ఎన్నికల్లో అనూహ్యంగా పోటీ చేయడము, ఆ తర్వాత ఇక్కడ జరిగినటువంటి 5 ఏళ్లలో జరిగినటువంటి అభివృద్ధిని వివరిస్తూ రెండోసారి తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, ఖచ్చితంగా అభివృద్ధికి చూసి ఓటు వేయాలని చెప్పేసి అభ్యర్థిస్తూ నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. ప్రస్తుతం మనతో తాడిపత్రి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మనతో ఉన్నారు. మరి ఏ రకంగా ఈసారి ఎన్నికలు ఉండబోతున్నాయనేది మనతో మాట్లాడడానికి ఉన్నారు. సార్ చెప్పండి, మీరు రెండోసారి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. దాదాపు ఇప్పటికే మీరు 3 సార్లు నియోజకవర్గం అంతా చుట్టేశారు. ప్రస్తుతం మరి ఇప్పుడు ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి?
మేము ఇచ్చినటువంటి ప్రభుత్వం తరపున మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, మేము చేసినటువంటి డెవలప్మెంటు. ఇంకోటి ఏమంటే మేము చేసిన డెవలప్మెంట్ను అతను కోర్టుకు పోయి స్టేలు తెచ్చి నిలబెట్టడం కూడా, అంటే పబ్లిక్తో డొనేషన్లు తెప్పించుకొని ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ కూడా కట్టాం, ఆడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్, ఇవన్నీ కూడా స్టేలు తీసుకొచ్చి నిలబెట్టడం జరిగింది. అందులో భాగంగా నాడు నేడు కింద కూడా వాళ్ళ ఇంటి ముందర ఉన్నటువంటి కాంపౌండ్ కూడా కడతా అంటే స్టే తీసుకొచ్చి నిలబెట్టారు. అంటే అతనికి అభివృద్ధి చేయాలంటే ఒక ఆలోచన, అంటే నేను చేయలేంది ఇంకొక ఎమ్మెల్యే చేస్తాడు అనే ఒక భావన అయితే ఆయనలో ఉంది. పబ్లిక్లో ఏమన్నా అనుకుంటారేమో, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అవుతుంది, మేము ఇన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మేము చేయలేకపోయినాము, అన్నీ కూడా ఇక్కడ గవర్నమెంట్ బిల్డింగ్లు అన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల ఇళ్ళల్లోనే ఉన్నాయి, ఇవన్నీ పోతే ఎక్కడన్నా కానీ డెవలప్మెంట్ జరిగిందనేది కానొస్తుందనే ఒక నెపంతో అతను స్టేలు తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి పబ్లిక్ అందరూ గమనిస్తూ అంటారు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, లేకపోతే ప్రతిపక్షాల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం కథ అని. ఇవన్నీ బేరీజ్ చేసుకొని మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, మేము చేసినటువంటి డెవలప్మెంట్ కావచ్చు, డ్రింకింగ్ పర్పస్ కావచ్చు, ఇవన్నీ గమనిస్తూ అంటారు కాబట్టి తిరిగి మళ్ళా కూడా వైఎస్ఆర్సీపీకే ఓటేస్తారని మా భావన.
ప్రభుత్వ సంక్షేమ పథకాలని ఒకవైపు పక్కన పెట్టేస్తే ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా ఈ నా 5 సంవత్సరాల్లో మీరు ఎలాంటి ప్రధానమైన అభివృద్ధి చేశారు?
మేము రోడ్లు వేసినాము, ఇక్కడ సచివాలయ వ్యవస్థలో సచివాలయాలు, విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలు, స్కూళ్ళు డెవలప్మెంటు, రోడ్లు వేసినాం. ఇంటికి అర్బన్ చుట్టే రోడ్లు వేసినాం. ఆటో నగర్ కావచ్చు, గన్నేరుపల్లి కాలనీ కావచ్చు, ఆర్డిటి కాలనీ సరౌండింగ్స్ అన్ని వేసినాం. టౌన్లో కూడా మేము దాదాపు ఓ 3-4 కోట్ల రోడ్లు కూడా వేసినాం. ఈరోజు వరకు కూడా డ్రైనేజ్ క్లీనింగ్ కూడా మేము సొంత డబ్బులతోనే డ్రైనేజ్ క్లీన్ చేసాం. ఇన్ని చేసేటప్పుడు ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు తప్ప అవాయిడ్ చేయరు.
ప్రధానంగా సౌత్ ఇండియాలోనే ప్రధానంగా ఉన్నటువంటి ప్రథమంగా ఉన్న మున్సిపాలిటీని మీరు భ్రష్టు పట్టించారని, ప్రధాన సమస్యలను కూడా పరిష్కరించుకోకుండా మీరు అడ్డుపడుతున్నారనేది వాళ్ళ ప్రధానమైన ఆరోపణ.
మున్సిపల్ చైర్మన్ అతను అయినప్పటి నుండి ఇంతవరకు మున్సిపల్ మెటికలు కూడా ఎక్కలే. అడ్డుపడేది నేను, అతను ఒకసారి చర్చకైనా రమ్మనండి. నేను ఎన్నిసార్లు మీడియా రూపకంగా చెప్తాను, చర్చకు రా, చర్చకు రా, నువ్వేం చేసినావు నీ 5 ఏళ్లలో, నేనేం చేసినాను 5 ఏళ్లలో చెప్తాను. డీజిల్ దొంగ ఎవరని కూడా పాంప్లెట్లు కూడా గెలిచిన, బ్యానర్లు కట్టించిన, డీజిల్ పైన అయినా చర్చకు రమ్మని చెప్తాను. కనీసం ఏదో ఒకటి నేను అడ్డుపడతానో అతను అడ్డుపడతాడో ప్రజలు చెప్పాలి. అది నేను చెప్పేదో లేకపోతే ఇంకోటి చెప్పేది కాదు. ఒకవేళ చెప్పాలనుకునేవాడు వచ్చి మీడియా రూపకంగా వచ్చి కూర్చోమను, ఏడన్నా కానీ చర్చించుదాం. నేను అడ్డపడతా అంటే నేను ఫలానా దాంట్లో నువ్వు అడ్డపడినావా అని చెప్పు, నేను అంగీకరించుతా. నీకు అంగీకరించే ధైర్యం ఉందా? నీకు లేదు. లేదు కాబట్టి తప్పుడు సమాచారం అనేది ప్రజల్లోకి పంపించేదానికి కొంత టీం పెట్టుకునే వాళ్ళ గుండా పంపిస్తారు. నాకు తప్పుడు సమాచారం పంపించాల్సిన అవసరం లేదు. నేను చేసిండేది ప్రజలకు తెలుస్తానే ఉంటుంది. ప్రజలు నా వైపు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ జెండా ఈ కాన్ఫరెన్స్లో ఖచ్చితంగా ఎగురుతుందని కూడా
ఇప్పుడు బహిరంగ సభలు కానీ పెద్ద పెద్ద సమావేశాలు పెట్టినప్పుడు జనం మీకు వస్తున్నారు, వాళ్ళకే వస్తున్నారు. మరి ఎవరి వైపు ఉన్నారు అనుకుంటున్నారు జనం?
వాళ్ళకు వస్తారంటే నేను నమ్మను. ఏంటికంటే నేను పాదయాత్ర చేసేటప్పుడు 4 మీటింగ్లు పెట్టినా. ఆ మీటింగ్లో 40% కూడా లోకేష్ ప్రోగ్రామ్ రావడం లేదు. అతనేం ప్రోగ్రాంలు ఏం పెట్టలే. లోకేష్ వచ్చినప్పుడే 2 ప్రోగ్రాంలు పెట్టినారు. ఏ మండలంలో అయినా నాకు వచ్చిన జనం వాళ్ళ లీడర్ అయినటువంటి లోకేష్కే రాలే. ఇతను పెడితే ఏమొస్తారో ఒకసారి అతన్ని ఆలోచన చేసుకోమని.
పొరపాటున అనుకోకుండా మీరు ఓడిపోతే, గతంలో మీరు ఒక మాట చెప్పారు, తాను ఏంటో పెద్దారెడ్డి అంటే ఏందో చూపిస్తాను, పాత పెద్దారెడ్డి బయటకు వస్తారు అని అంటున్నారు. మరి ఎలా ఉంటుంది అది?
పాత పెద్దారెడ్డి బయటకు వస్తానంటే అది కాదు. కనీసం ఎప్పుడో ఒకసారి ఏది లేకపోతే ఎవరికి ఇది కూడా ఉండదు. అందువల్ల ఆ సమయం సందర్భం బట్టి ఏది ఏం చేయాలో ఆ విధంగా చేయాలా. అది చేయకపోతే మనిషి ఉనికి కూడా ఉండదు అనేది నా అభిప్రాయం.
ఈ 5 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేగా తాను అన్ని ప్రాంతాలని సమన్వయం చేసుకొని ప్రజల సమస్యల పరిష్కారంలో నిబద్ధతగా నిజాయితీగా పనిచేశానని, గతంలో ఉన్నటువంటి అవినీతిని, అక్రమాలని, దౌర్జన్యాలను అన్నింటినీ కూడా నివారించడం జరిగింది. ప్రజలు వీటిని అన్నింటినీ గుర్తించారు. మరోసారి నన్ను ఖచ్చితంగా గెలిపించబోతున్నారు, గెలిచేది కూడా నేనేనని kethireddy pedda reddy ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు, iNews, Tadipatri నుంచి.